అధికార కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న ప్రజా విజయోత్సవ సభతో Warangal నగరం కొత్త శోభ సంతరించుకుంది. ఎటు చూసినా మూడు రంగుల కాంగ్రెస్ జెండాలే కనిపిస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అధికార పార్టీ నేతలు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. స్వయంగా CM Revanth Reddy వస్తుండటంతో అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
CM Revanth Reddy సభ ఏర్పాట్లు ఇప్పటికే సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో బేగంపేట నుంచి నేరుగా హన్మకొండకు చేరుకొని అక్కడ కాళోజీ కళాక్షేత్రము ప్రారంభించి అనంతరము ఇక్కడ ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభకు రానున్నారు. ఇప్పటికే ఏర్పాట్లలో మంత్రి కొండ సురేఖ గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ రోజు సభ ద్వారా ఏం సమాచారం ఇవ్వనున్నారు?
ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజలకు మన ముఖ్యమంత్రి గారు సంవత్సర కాలంలో ఏమేం సంక్షేమ కార్యక్రమాలు, ఏమేం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు నిరుపేదల కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఖర్చు పెట్టారు, రేపు ఈ Warangal నగరానికి ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతున్నారు, మరి మహిళా శక్తిని ఏ విధంగా ఎంపవర్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లబోతున్నారు అనేది ఈ వేదిక ముందు నుంచి రేపు ముఖ్యమంత్రి గారు చెప్పబోతా ఉన్నారు.
పర్యటనకు ముందు నిన్న కొంత వరాల జల్లు కూడా కురిపించారు. ఈ రోజు వేదిక మీద ఇంకేమైనా ఉండే అవకాశం ఉందా మేడం?
100% వారు అన్నీ కూడా రిపోర్ట్స్ తెప్పించుకొని జీవోస్ ఇచ్చారండి. ఇంకా ఒకటి అరా ఏమైనా తను అంటే తప్పిపోయినా కూడా తర్వాత మాకు నో ప్రాబ్లం అండి. ఆ వారికి Warangal మీద దృష్టి పడ్డది అంతే చాలు మాకు. ఇంకా అది ఆటోమేటిక్గా అన్నీ కూడా 100% పూర్తి చేసే వరకు వారే ముందుకు వస్తారని మేము ఆశిస్తాం.
అంటే Warangal ను రెండో రాజధాని స్థాయిలో తీర్చిదిద్దుతామని ఎలక్షన్ ముందు చెప్పారు. ఇప్పుడు దాన్ని ఆచరణలో పెడుతున్నారు. అయితే మాస్టర్ ప్లాన్ విషయంలో కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కావచ్చు, మామ్నూర్ ఎయిర్పోర్ట్ Warangal చిలకాల ప్రజల కోరిక మీకు కూడా తెలుసు మేడం. అది ఆ ఆచరణ మీ సారథ్యంలో నడుస్తుంది. మీరు ఎలా ఫీల్ అవుతారు?
రెండవ అతిపెద్ద నగరం అండి, రెండవ రాజధాని కాదు, రెండవ అతిపెద్ద నగరం అని మొదటి నుంచి చెప్తున్నారు. ఎయిర్పోర్ట్ అనేది దశాబ్దాల కాలం నుంచి ఉన్నటువంటి కోరిక. ఈరోజు మేమున్న టైంలో ఇది అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా చరిత్రలో నిలిచిపోతాము. ఆ ఇచ్చిన రైతులు, ముఖ్యంగా స్థలం ఇచ్చిన రైతుల త్యాగం ఈరోజు ఇక్కడికి ఎయిర్పోర్ట్ వస్తుంది. ఎయిర్పోర్ట్ వస్తుంది అంటే భవిష్యత్తులో Warangal, కరీంనగర్, ఇటు ఖమ్మము, ఇటు హైదరాబాద్ అన్ని రూపురేఖలు కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అనేది కూడా Warangal ప్రజల చిరకాల కోరిక. దానివల్ల నగరాన్ని సుందరీకరణ చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇన్ని రోజులు కూడా ఈ డ్రైనేజ్ ప్రాబ్లం వలన అనుకున్న స్థాయిలో మేము అభివృద్ధి చేయలేకపోయాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శాంక్షన్ అయింది కాబట్టి ఇక ముందు మేము ఒక ప్రణాళికాబద్ధంగా Warangal నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దడానికి ముందుకెళ్తాం.
మేడం, మీరు రాజశేఖర రెడ్డి గారిని చూసారు, ఇప్పుడు Revanth Reddy గారిని చూస్తున్నారు. మీ అనుభవపూర్వకంగా ఈ పాలన ఎలా ఉంది?
రాజశేఖర రెడ్డి గారిని ఈయనను కూడా రెండు కళ్ళలాగానే చూస్తానండి నేను. ఆయన ఎంత దూరదృష్టితోటి నిరుపేదల కోసం తప్పించారో ఈయన అంతే దూరదృష్టితోటి నిరుపేదల కోసం అనుక్షణం తప్పించేటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి Revanth Reddy గారు. రాజశేఖర రెడ్డి గారికి ఏమాత్రం తీసిపోకుండా Revanth Reddy గారు ఈరోజు వారి పరిపాలన అందిస్తున్నారు అనడంలో ఎక్కడ కూడా అతిశయోక్తి లేదు.
అంటే ఇంకా నగరానికి ఈరోజు ఎంతో మంది వస్తారు అనుకుంటున్నారు ఈ సభకు?
మేమంటే 50,000 మంది మహిళలు వస్తారండి అఫీషియల్గా. అన్అఫీషియల్గా లీడర్లు కానీ వాళ్ళు కానీ ఇంకొక 50,000 మంది, 1,00,000 రూపాయలు 1,00,000 మందిని మేము టార్గెట్గా పెట్టుకున్నాం.
మనం చూస్తున్నాము, నాడు రాజశేఖర రెడ్డి కావచ్చు, నేడు Revanth Reddy కావచ్చు, రెండు కళ్ళలాగా మేము భావించాము. ఈ నగరాన్ని అభివృద్ధి చేయడం కోసం రాష్ట్రంలో రెండో అతిపెద్ద నగరంగా తీర్చిదిద్దేందుకైతే CM Revanth Reddy కంకణబద్ధుడిగా ఉన్నాడు. ఇప్పటికే కొన్ని నిధులు ఇచ్చాడు. మరికొన్ని దృష్టికి రాని విషయాలు కూడా ఈరోజు వస్తే ఖచ్చితంగా వాటిని కూడా జీవోల రూపంలో నిధులు ఇచ్చి నగరాభివృద్ధికి తోడ్పడతాము. నా హయాంలో అటు మామూలు ఎయిర్పోర్ట్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పేసి మంత్రి కొండా సురేఖ చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు 1,00,000 మందితో ఈ యొక్క సభను నిర్వహిస్తామనే ఆశాభావం కూడా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.